ప్రియమైన మండల నాయకులు, పెద్దలందరికీ, పత్రికా విలేకరులకి, మిత్రులందరికీ నమస్కారం. సంతోషం. అల్లిపల్లికి నాకు నలభై నలభై ఐదు సంవత్సరాలుగా అనుబంధం. పంతొమ్మిది వందల ఎనభై సమితి ఎన్నికల దగ్గర నుంచి ప్రసాద్ గారు నా రాజకీయ జీవితంలో ఒక భాగంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మొట్టమొదటిసారి మంత్రి అయిన ఎనభై ఐదులో కూడా మొదటి రోజే ఆయన ఇక్కడికే పిలిచి ఆయన ఇంట్లో భోజనం పెట్టారు. ఈ నలభై సంవత్సరాలుగా నేను ఎక్కడున్నా, ఏ పదవిలో ఉన్నా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆ రోజు నేను మంత్రిగా మొదటిసారి అయినప్పుడు ఈ మండలానికి ఏ ఒక్క గ్రామానికి కూడా రహదారి లేదు. కేవలం ఆనాడు నిజాం వేసినటువంటి G N T road, grand national trunk road, Khammam నుంచి రాజమండ్రి వయా అశ్వారావుపేట. తర్వాత పెదవాగు వచ్చిన తర్వాత ఇరిగేషన్ నిధులతోటి వినాయకపురం, అదేవిధంగా పెదవాగు ప్రాజెక్టు దాకా మెటల్ రోడ్డు వేసుకున్నాం. ఆ రకంగా ఈ మండలం అశ్వారావుపేట మండలం ఆ రోజు సత్తుపల్లి నియోజకవర్గంలో ఉండటం, మీరందరూ నన్ను ఆశీర్వదించటం, నాకు గత నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి చేసే అభివృద్ధి చేసేటటువంటి అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించటం పూజ్యులు ఎన్టీ రామారావు గారి దయ వల్ల. అందుకని ఆయన చెప్పినట్టుగానే నిజాయితీగా నిబద్ధతతోటి మనం నమ్ముకున్నటువంటి రైతాంగం కోసం, పేదల కోసం, బడుగుల కోసం, మన గిరిజన ప్రాంతం అయినా అందరం అన్నదమ్ముల్లాగా అక్కా బావ అనుకుంటూ సహజీవనం కొనసాగించుకుంటూ మనం ఆ రోజుల్లో పండించేటటువంటి పంటలు, ఆ పంటలకు బదులుగా మనకి బోర్వెల్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఆ బొబ్బర్లు, కొండజొన్నలు, జొన్నలు, నువ్వులు అటువంటి పంటల నుంచి మనం వేరే పంటలకు వచ్చాం. ఆ వేరే పంటల నుంచి ఈనాడు ఆయిల్ పామ్కి వచ్చాం. కాబట్టి దయచేసి ఆర్డీఓ గారికి, రెవెన్యూ శాఖకి, ఇది ఏజెన్సీ మీకు తెలుసు, వన్ ఆఫ్ సెవెంటీ ఉంది. ఇక్కడ అందరం కూడా కలిసిమెలిసి వందల సంవత్సరాలుగా జీవిస్తున్నటువంటి దళితులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, అనేక కులాలు.
ఈ ప్రాంతంలో నివసించే అవకాశం వచ్చింది. కాబట్టి ఎవరు ఏ భూమిలో సాగు చేసుకుంటున్నారో వాళ్ళకి హక్కులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మీకు చట్టపరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి, కానీ మానవీయ కోణంలో వందల సంవత్సరాలుగా ఇక్కడ తాతలు తండ్రులు పోడుగొట్టి అన్ని కులాలోళ్ళు కలిసిమెలిసి బతుకుతుంది. చట్టం వచ్చిన తర్వాత గిరిజన భూములు గిరిజనేతరులు కొనకూడదు, దాన్ని ప్రభుత్వం యాక్సెప్ట్ చేయదు. ఇవాళ గిరిజన భూములు ఎవరైనా గిరిజనేతరుల దగ్గర ఉన్నా కూడా నేను తొంభై ఎనిమిది, తొంభై ఆరు, తొంభై తొమ్మిదిలోనే అవన్నీ ఎడగొట్టి గిరిజనులకు ఇప్పించాం. ఇప్పుడు అందరం సుఖ సంతోషాలతోటి ఎవళ్ళ పొలాలు వాళ్ళు చేసుకొని వాళ్ళ బిడ్డలు నన్ను చదివించుకొని ఈ ఒక్క మండలంలోనే ఇక్కడ చీపురుగూడెం దగ్గర ఒక రెసిడెన్షియల్ స్కూలు, పెదగొల్లగూడెం దగ్గర రెసిడెన్షియల్ స్కూలు, అక్కడ పట్వారిగూడెం, పార్కలగండి, అంకంపాలెం దగ్గర గిరిజన పాఠశాలలు ఏర్పాటు చేసి ఎన్టీ రామారావు గారి సమయంలోనే గిరిజన బిడ్డలందరూ చదువుకునే అవకాశం కల్పించాం. దమ్మపేటలో కూడా ఎస్సీలకి ఎస్టీలకి జూనియర్ కాలేజీలు ఏర్పాటు చేశాం. పిల్లలు చదువుకోవటం మూలాన ఈ రోజున గిరిజన బిడ్డలు కూడా వాళ్ళకి చేతనైనటువంటి ఉద్యోగాల్లో గ్రామ సెక్రటరీలుగా, టీచర్స్గా, కానిస్టేబుల్స్గా, ఫారెస్ట్లో ఇట్లా చిన్న చిన్న ఉద్యోగాలతో ఆ కుటుంబాలందరూ కూడా సంతోషంగా ఉంటున్నారు. ఉన్నటువంటి భూమిని కూడా వాళ్ళు రైతుల కంటే మంచిగా సేద్యం చేసుకొని ఈ రోజు చూస్తా ఉంటే నలభై ఏళ్ల కింద ఉన్నటువంటి చిత్రం ఈనాటి చిత్రానికి నాకు మానసికంగా ఎంతో అదృష్టవంతుడని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. నా మండలం, నన్ను కన్నటువంటి మండలం, నన్ను మోసినటువంటి మీరు, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మండలం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శంగా ఉండి ప్రతి జిల్లా వాళ్ళు వచ్చి కూడా దమ్మపేట, అశ్వారావుపేట మండలాలు చూసి ఇక్కడ రైతులు చేస్తున్నటువంటి వ్యవసాయాలు, వాళ్ళకు వచ్చేటటువంటి ఆదాయం మేము కూడా ఈ రకంగా చేసుకుంటామని చెప్పుకునే స్థితికి ఈనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఒక పర్లంగ పోతే ఆంధ్ర వస్తుంది. మొన్నటిదాకా మొన్న చూసి వాళ్ళు కూడా అసూయ పడేవాళ్ళు, మీకు పామాయిల్ ధర ఎక్కువ ఉంది, మీ రోడ్లు బాగున్నాయి, మీ ఊరూరికి మంచినీళ్ళు ఉన్నాయి, ఊరూరికి బడి ఉంది, మీ గ్రామాల మాదిరిగా మాకు కూడా కావాలని చెప్పి ఆంధ్ర వాళ్ళు, మీకు కూడా చుట్టాలు ఉంటారు కదా, మక్కినారుగూడెం బొక్కినారుగూడెం వాళ్ళు, వాళ్ళందరూ గొడవ పెట్టారు. పెడితే ఇట్లా మారప్పగూడెం నుంచి జలవాగు మీదుగా మక్కినారుగూడెం కూడా రోడ్డు వేయమంటే రోడ్డు వేయించాం. ఇట్లా ప్రతి గ్రామంలో గిరిజనులు కూలి చేసుకొని వ్యవసాయం చేసుకొని అత్తమానం కష్టపడి గతంలో మనకి శలాలకు వెళ్ళి శలం తీసి నీళ్లు తెచ్చుకోవాలి, లేకపోతే హ్యాండ్ పంప్ ఉంటే అర్ధరాత్రి వెళ్ళి కూలి చేసి పని చేసుకొచ్చి రైతులు మంచినీళ్ళు తెచ్చుకోవాలి. అటువంటి పరిస్థితి లేకుండా ఊరూరికి మంచినీళ్ళ ట్యాంకు ముప్పై ఏళ్ల క్రితమే ఏర్పాటు చేశాం.
మీకు ఎక్కడా కూడా కష్టం దొరకకుండా మీ గ్రామాలన్నీ కూడా ఇది ఆదర్శ మండలం అని ఎన్టీ రామారావు గారితో డిక్లేర్ చేయించారు. అప్పుడు ఏ ఊరికి కరెంట్ లేదు, రోడ్డు లేదు, మంచినీళ్ళు లేవు, బండి లేదు. ఇది నేను పుట్టిన మండలం అంటే మంత్రి ఉన్న మండలానికి ఇవ్వనని చెప్పారు. కానీ పట్టుబట్టి ఎన్టీ రామారావు గారి దగ్గర తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కష్టపడి ప్రతిసారి ప్రతి తండ ప్రతి గూడానికి, అది మారప్పగూడెమా, చీపురుగూడెమా, ఏ గూడెమైనా సరే తారు రోడ్డు ఉండాలి, వాళ్ళకి సౌకర్యాలు ఉండాలి, తప్పకుండా నా ప్రజలు అందరూ ఆనందంగా ఉండాలని చెప్పి ఈ రాజకీయం కాకుండా ఒక యజ్ఞం లాగా, ఒక తపస్సు లాగా ఈ ప్రాంతానికి, జిల్లాకి, రాష్ట్రానికి చేసే అదృష్టం మీరందరూ నాకు కల్పించారు. అందుకనే నన్ను వాళ్ళకి అవసరం వచ్చినప్పుడల్లా ఆ పార్టీలు పిలిచి టికెట్లు ఇస్తున్నారు. అడగకుండానే మంత్రి పదవులు వస్తున్నాయి మీ దయ వల్ల. ఆ మంత్రి పదవి ద్వారా మీకు ఇంకా లాభం ఎట్లా చేయాలి, ఇంకా మీ జీవితాల్లో వెలుగులు ఎట్లా నింపాలి, మీ గ్రామాలు ఇంకా సుందరంగా ఎట్లా ఉంచాలి, మిమ్మల్ని అందరినీ కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి రైతులుగా.